హాయ్ ఫ్రెండ్స్, మనం మందారం మొక్కలకు కొమ్మల ద్వారా ఎలా పెంచుకోవాలో మీకు ఇంతకుముందు వీడియోలో మన ఛానల్లో అయితే పెట్టానండి. చాలా రోజులు అయింది వీడియో చేయక. ఈ మొక్కలు పెట్టిన తర్వాత, ఈ కొమ్మలు పెట్టిన తర్వాత అయితే 1 మంత్ లోపే వచ్చేసాయండి కొమ్మలు, వేర్లు అయితే వచ్చేసాయి. మీకు ఇది చూపించడానికి నాకు టైం లేక లేట్ అయింది. ఒకటి మట్టిలో పెట్టాము, ఒకటి ఇసుకలో పెట్టామండి. ఇసుక వచ్చేసి ప్లాస్టిక్, ఇండ్లకు వాడే ప్లాస్టరింగ్ ఇసుక అండి. చాలా నీట్గా ఉన్న ఇసుకలో అయితే పెట్టాము. అది ఎలా పెట్టాము ఇంతకుముందు వీడియోలో అయితే ఉంది, దాంట్లో చూడండి. చూడని వాళ్ళైతే నేను పెట్టిన 1 మంత్ లోపే వచ్చిందండి, వేర్లు బాగా వచ్చాయి. మట్టిలో పెట్టింది అయితే ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళకి చేశారు, చాలా రోజులు అయింది కాబట్టి. ఇది ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూశారు కదా వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఇది ఎప్పుడో తీసి మట్టిలో పెట్టింటే ఈ పాటికి పెద్దగా అవుతుండే, నాకు టైం లేక నేను పెట్టలేదు. అలా చేత్తో మాత్రం అనొద్దండి, వేర్లు కట్ అయిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా నీళ్ళలో పెట్టి చూస్తే చాలా వేర్లు అయితే వచ్చేసాయండి. చూశారు కదా, ఎటువంటి రూటింగ్ హార్మోన్ ఏం లేకుండా న్యాచురల్గా మనం కలబంద అంటించి ఎలా పెట్టుకోవాలో మీకు చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వర్షాకాలం కాబట్టి తప్పకుండా వస్తుంది. మీరు ఇసుకలో పెట్టినప్పుడైతే గ్లాస్ని కదలడం కానీ, అది ఒక్కసారి కదిలిందంటే కూడా లూజ్ అయిందంటే కొమ్మ ఎయిర్ పోయి వేర్లు అయితే రావండి. ఈ విధంగా అయితే ఈజీగా అయితే మనం మందార మొక్కలు అయితే పెంచుకోవచ్చు. ఒక మొక్క నుంచి ఎన్నో మొక్కలు అయితే తయారు చేయొచ్చండి. మీరు ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళైతే ఒకటే కొమ్మ అయితే పెట్టొద్దండి, 2-3 గ్లాసులలో అయితే పెట్టుకోండి. అందులో ఏదో ఒకటి సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ నేను పెట్టుకున్న మొక్క అయితే చిన్న కుండీల్లోనే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ కొద్ది పెద్ద కుండీలో పెట్టిన వాటర్ ఎక్కువ వేయాల్సింది వస్తుంది. ఈ మట్టి నార్మల్గా గార్డెన్ సాయిల్ అండి. మీరు అన్ని మొక్కలకు కలుపుకున్నట్టునే దాంట్లో వర్మి కంపోస్ట్ కానీ ఇసుక, గార్డెన్ సాయిల్ అన్నీ కలుపుకోవచ్చు. ఈ విధంగా చిన్న కుండీలో పెట్టుకున్న చేతిలో కెమెరా ఉన్నందుకు మీకు చూపించడానికి ఇబ్బంది అవుతుంది. ఈ సైజు పాట్లో అయితే పెట్టాను నేను. దీన్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం నీళ్ళు వేసుకొని దీన్ని డైరెక్ట్ సన్లైట్లో అయితే పెట్టొద్దండి, ఎందుకంటే మనకి మొక్క వేర్లతో సహా తీసాం కాబట్టి షాక్కు గురై ఉంటుంది. 2-3 రోజులు కానీ సెమీ షేడ్లో కానీ ఎక్కడైనా బాల్కనీ ప్లేస్లో పెట్టిన తర్వాత మీకు మొక్క హెల్తీగా ఉంది అని అనిపించినప్పుడు సన్లైట్లో పెట్టండి డైరెక్ట్లో కానీ. అంతవరకు మాత్రం సెమీ షేడ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఈజీగా మనం పెంచుకోవచ్చండి. ఇది వర్షాకాలం, చలికాలం, నవంబర్ వరకు అయితే మీకు అవకాశం ఉంది. అందరూ కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.